Guys, back side అయితే చూస్తున్నారు కదా, ఒక నిర్మాణం పూర్తి చేసుకున్న ఏఐఎస్ ఆఫీస్కి సంబంధించిన బంగ్లా. లోపల ఇంటీరియర్ ఎలా ఉందైతే చూద్దాం. సో గేట్ దగ్గర నుంచి చూస్తే సెక్యూరిటీ అవుట్ పోస్ట్, ఇంకా జనరేటర్ రూమ్. సో బిల్డింగ్ చూస్తున్నారు కదా, బిల్డింగ్ లెఫ్ట్ లెఫ్ట్ ఫస్ట్ స్ట్రైట్కి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారనమాట. సో ఇది ఆఫీస్ పర్పస్ కోసం, office three thousand nine hundred into four one two zero. So ఇంకైతే ఇంట్లోకి వెళ్దాం. ఇది ఆఫీస్ పర్పస్ కోసం. So cam, so advanced technology వాడాడు అనమాట. ఇక్కడ చూడొచ్చు అనేది స్క్రీన్ ఉంటుంది, ఇక్కడ చూసి ఓపెన్ చేయొచ్చు, మీకు తెలిసిందే కదా. ఇంకా డ్రాయింగ్ రూమ్ ఎంత, five two five zero into three thousand nine hundred. So ఇది డ్రాయింగ్ రూమ్. డ్రాయింగ్ రూమ్ నుంచి లోపలికి రాగానే ఇది వ్యూ. సో ఇది పూజా గది, two thousand three hundred into one six five zero పూజ గది. అండ్ పూజ గదికి ఆపోజిట్లోనే కిచెన్. సో ఇంకా ఈ ఇంటికి సంబంధించిన సెక్యూరిటీ అన్నీ, ఇంటర్నెట్, కెమెరా, ఇది జస్ట్ లైక్ ఒక సర్వర్ రూమ్ లాగా అనమాట. అండ్ ఇది ఎక్స్ట్రా స్పేస్, వాషింగ్ మిషన్ అని అనుకుంటున్నాను నేను. ఇక ఇక్కడ రెండు రూములు ఉన్నాయి స్టెప్స్కి అంటే ముందు. ఇక్కడ రైట్లోకి వెళ్తే ఇది bedroom one, bedroom one, dressing room eighteen hundred into two one five zero and with attached toilet. ఇంకా two two five zero into two one five zero. So ఈ బెడ్రూమ్కి ఆపోజిట్ స్టెప్స్కి లెఫ్ట్ సైడ్ ఇది master bedroom, five thousand two hundred into four five seven five. So master bedroom సువిశాలంగా అవుతుంది. ఐఏఎస్ ఆఫీసరా మజాకా. Master dressing room one eight five zero into one eight seven five. ఇంకా bathroom master toilet one eight five zero into two seven double zero. So సకల హంగులతో లగ్జరీగా నిర్మిస్తున్నారనమాట. క్యాడర్ని బట్టి పోస్ట్ని బట్టి బంగ్లాలు అన్నమాట.
ఆ తర్వాత లాంజ్, ఇది లాంజ్ పక్కనే మనకు మల్టీపర్పస్ హాల్, దేనికన్నా వాడుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉందబ్బా. అండ్ ఇక్కడ ఏముంది, ఈ బిల్డింగ్ సంబంధించిన వైరింగ్ అంతా ఆల్రెడీ మనం చూసాము. కిచెన్లోకి వెళ్తున్నాను అనమాట. ఎవ్రీథింగ్ ఒక డక్ అక్కడ ఏమున్నా అక్కడ చూసుకునేటట్టుగా. సో ఇదిని ఏమని సంబోధించవచ్చు, చిన్న హాల్ని. ఇక్కడ కూడా ఏసీ ఫిట్ చేశారు. అండ్ ఇది bedroom three, five four double zero to four thousand. ఇంకా బెడ్రూమ్ నుండి డ్రెస్సింగ్, వాష్రూమ్. సో ఇక్కడ మనం మాస్టర్ ప్లాన్ అయితే చూడొచ్చు. Project name secretary bungalows. తర్వాత ఇది bedroom two, five two double zero two four five seven five. అదృష్టవంతులు వీళ్ళు, మంచి బంగ్లా. అన్వేష్ చెప్తూ ఉంటాడు, చదువుకోండిరా చదువుకోండిరా అని. సో మనం ఇప్పటికి ఇది ఒక చక్కటి ఉదాహరణ అయితే చెప్పచ్చు అనమాట. పిల్లలకి బాగా చదువుకొని మంచి పొజిషన్, పొజిషన్ బట్టి వాల్యూ. చూడండి ఇప్పుడు ఏఎస్ వీళ్ళు ఉన్నారు చూడండి, వీళ్ళకు ఈ బంగ్లాలు. అదే ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీసర్స్కి బ్యాక్ సైడ్ కాంప్లెక్స్ అనమాట. సో ఇక్కడ నుంచి మన రిపబ్లిక్ డే పెరేడ్ జరిగిన ప్రదేశం. సో ఒకసారి ఇంకా పూర్తిగా టెర్రస్ పైకి వెళ్ళిపోదాం.
సో ఇవి మొత్తం టోటల్గా నూట పదహైదు ప్రీమియం బంగ్లాస్. ఇందులో ఇరవై ఐదు ప్రిన్సిపల్ సెక్రటరీస్కు five thousand four hundred sixty four square feet అనమాట ఈచ్. అండ్ మిగిలిన తొంభై వచ్చి సెక్రటరీస్ కోసం four thousand three hundred and fifty square feet అనమాట. మొత్తం కూడా ఇవన్నీ G plus one structures, modern design and home automations అయితే నిర్మిస్తున్నారు.
సో టెర్రస్ పైకి అయితే వచ్చేసాం. టెర్రస్ పై నుంచి మళ్ళీ Republic Day and August fifteenth కూడా ఇక్కడే, August fifteenth Independence Day celebrations కూడా ఇక్కడే జరపబోతున్నారు అన్నట్లు సమాచారం. ఎందుకంటే అక్కడ వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి పెరేడ్ అయిపోయిన తర్వాత అక్కడ మైక్లో అనౌన్స్ చేశారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా ఎందుకంటే బాగా చేయాలి అన్నట్లు, ఇక్కడే చేయాలి అన్నట్లు. సో దాన్ని బట్టి నేను చెప్తున్నాను అనమాట, ఫిఫ్టీన్త్ కూడా ఇక్కడే సెలబ్రేషన్స్ ఉండబోతాయి అనేసి.
A I S secretary bungalows. ఇంకా అక్కడ చూస్తున్నారుగా, నెక్స్ట్ ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న A S I F S housing complex.
So ఈ బంగ్లాస్ కాంట్రాక్టర్ వచ్చేసి K M V projects limited and project cost వచ్చేసి four hundred and twelve crores అనమాట అప్రాక్స్గా.
సో ఇది గైస్ AIS secretary bungalows. ఇంకా కొంచెం వర్క్ స్పీడప్ అయితే బాగుండు, అవుతుంది కూడా. బహుశా ఇంకా వన్ ఆర్ టూ ఇయర్స్లో అయితే ఈ బిల్డింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోవచ్చు. ఇంకా నాకు తెలిసి వన్ ఆర్ టూ ఇయర్స్ ఈజీగా టైం అయితే పడుతుంది. బట్ మిగతా వాళ్ళు రకరకాలుగా వన్ ఇయర్ అట్లానే అంటున్నారు. కానీ నా వరకు నేను అనుకున్న ఇవన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వాలంటే మినిమం వన్ ఇయర్, ఎంత స్పీడప్ చేసినా కూడా వన్ ఇయర్. ఇది ఏమైనా చేస్తే ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ టైంలో చేయాలి. మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయిందనుకో, వర్షాలు పడితే మళ్ళీ పనులు అయితే ఆలస్యం అవుతాయి. మూడు నెలలు మళ్ళీ మర్చిపోవాల్సిందే ఈ పనులు. ఓకే గైస్, ఇది AIS secretary bungalows. అయిన బంగ్లా అయితే చూసారు కదా. కొద్దిగా వీలైతే లోపలికి వెళ్ళి ఇంకా మిగిలిన వాటి స్టేటస్ కూడా ఒకసారి చూసేద్దాం పనిలో పని ఈ వీడియోలోనే. Entrance porch four seven three zero into four four two zero. పనిలో పనిగా బ్యాక్ సైడ్ కూడా చూసేద్దాం. సో డిజైన్ కోసం అనుకుంటా ఆర్చ్ లాగా, గార్డెనింగ్ కోసం. సో వెనక సైడ్ అయితే ఇలా ఉంది. సో నిర్మాణం పూర్తయినాక ఎవరి మైండ్లో ఏముందో చెప్పలేం కదా, గార్డెనింగ్ చేస్తారా ఇంక వేరే పర్పస్కి ఏమైనా వాడతారా, బహుశా ఎలా ఉంది. ఒకసారి అయిన తర్వాత మనకు పర్మిషన్ దొరికితే అప్పుడైతే చూడొచ్చు అనమాట. సో మనం ఇప్పుడు వెళ్ళింది ఆ నిర్మాణ దశ పూర్తి చేసుకున్న బంగ్లా, నిర్మాణ దశలో ఉన్న బంగ్లాస్.
సో కొన్ని సోర్సెస్ ప్రకారము చూస్తుంటే మార్చి రెండు వేల ఇరవై నాటికి ఈ బంగ్లాస్ అన్నీ రెడీ అవ్వాలి అనేసి, బట్ చూడాలి. నా నా పర్సనల్గా నా ఒపీనియన్ అయితే మీకు ఇంతకుముందే చెప్పాను. సో ఇక్కడ అఫిషియల్ సోర్సెస్ నుంచి అయితే మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి అవన్నీ కంప్లీట్ అవ్వాలనేసి. సో వేచి చూద్దాం. రాయపూడిలోని ఈ నూట పదహైదు A I S secretary bungalows contractor K M V projects and project cost వచ్చేసి నాలుగు వందల పన్నెండు కోట్లు అప్రాక్స్గా. మొత్తం ఇరవై ఐదు బంగ్లాలు వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కోసం, ఇక మిగిలిన తొంభై బంగ్లాలు AIS సెక్రటరీస్ కోసం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, take care and please do subscribe, share and like my channel for more Amaravati updates. Thank you, thank you so much. Jai Hind and Jai Amaravati.